This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఇంటింటికి తిరిగి బ్రెడ్ అమ్మిన శ్రీశైలం ఈరోజు ఫ్యాషన్ గ్లోబల్ ఎలివేటర్స్ అధినేతగా సంపద సృష్టిస్తూ, లక్షల రూపాయల వ్యాపారం చేస్తూ, చాలామందికి ఉపాధి చేస్తూ, సంకల్ప బలంతో ఒక కూలీ నుంచి ఒక ఓనర్ స్థాయికి ఎదిగారు. వాళ్ళ అమ్మ నుంచి ఎలాంటి స్ఫూర్తి తీసుకున్నారు, ఒక కంపెనీ అధిపతిగా సాధిస్తున్న విజయాలేంటి, మనం ఫ్యాషన్ గ్లోబల్ ఎలివేటర్స్ అధినేత శ్రీశైలం గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
మా మ్యాథ్స్ సార్ అనే ఉండేవారు, చాలా అప్రిషియేట్ చేసేవారు ఎప్పుడు కూడా. అరే నువ్వు చాలా కష్టపడుతున్నావు అంటే టైం వేస్ట్ చేసుకోకుండా, పేపర్ అంటే పేపర్ దొరికితే పేపర్ వేసేవాడిని. ఆ రోజుల్లో కొత్తగా వాటర్ క్యాన్స్ వస్తున్నాయి, వాటర్ క్యాన్స్ వేసేవాడిని. ఎప్పుడు ఏ టైం దొరికినా కానీ ఆ రోజుల్లో మొబైల్స్ ఇలాంటివి ఏమీ లేదు కాబట్టి, అంటే వేరే ఎప్పుడు ఎట్లా ఆలోచించేదంటే మా అమ్మగారికి ఈ ఈరోజు మనం చేసిన పని ఏ రకంగా ఉపయోగపడుతుంది, ఆమెకి యాడ్ ఆన్ ఎట్లయితుంది అనేది ఆలోచించేది. లిటరల్గా సార్ మేము ఒక నోట్బుక్ కొనుక్కోవడానికి దాదాపు ఒక వారం రోజులు మా అమ్మని బతలాడాల్సి వచ్చేది. అంటే ఆ రోజు పరిస్థితి అట్లా ఉండేది. ఒక ఆరు రూపాయలు పెట్టి నోట్బుక్ కొనాలి అంటే అంత కష్టం అయ్యేది మాకు. సో ఉన్న బుక్లోనే ఏదో ఒక పేజీ మధ్యలో రాయడము ఏదో ఒకటి చేస్తే స్పెషల్ నోట్బుక్ పెట్టమంటే పెట్టకపోయేవాళ్ళు. మా సార్ కొట్టేది, అరే ఎందుకు పెట్టినావు అని. ఒక పక్క సోషల్ రాస్తే ఒక పక్క సైన్స్ రాసేవాళ్ళం. అంటే ఇలాంటి ఇబ్బందులు అన్నీ భరించుకుంటూ జీవితాన్ని ముందుకు సాగించాం సార్. సో నేను ఒక బ్రెడ్ అమ్మిన వ్యక్తిని ఈరోజు లక్షల రూపాయలు విలువ చేసే లిఫ్ట్ నమ్ముతున్నంటే చాలా ఆనందంగా ఉంది. బట్ విషయం ఏంటంటే సార్, ఆ రోజుల్లో మా క్యారెక్టర్ అనేది ఇంపార్టెంట్ సార్. లిఫ్ట్ ప్రతి ఒక్కరి లైఫ్లో జీవితంలో క్యారెక్టర్ అనేది ఇంపార్టెంట్. ఆ రోజుల్లో మా నానమ్మ గారు ఈరోజు బ్రెడ్స్ మిగిలినాయి నెక్స్ట్ డే అమ్మమంటే నేను అమ్మపోయేవాడిని. అంటే బ్రెడ్ అనేది అంత ఇట్లా ఫ్రెష్ బ్రెడ్ ఇంత మెత్తగా స్పాంజిలాగా ఉంటుంది, ఆ బ్రెడ్ నెక్స్ట్ డే నేను అమ్మను అనేది. అంటే బ్రెడ్ విషయంలోనే కస్టమర్కి అంత క్వాలిటీ, నాకు తెలియని వయసులోనే అంత క్వాలిటీ ఉంటేనే ఇచ్చేది. లేదు నెక్స్ట్ డే మిగిలిందంటే వాడికి రిటర్న్ ఇచ్చేసే కానీ నేను అమ్మను అనేది. అంటే అంత మెయింటైన్ చేసేవాడిని. లిఫ్ట్ విషయంలో కూడా అదే క్వాలిటీ, అదే అంటే నాకు అది అది అంటే అది అలవాటు అయిపోయింది జీవితంలో. అది అంటే మనము ఎవరైతే మనల్ని నమ్మిర్రో వాళ్ళకి వంద శాతం ఆ నమ్మకాన్ని, ఆ నాణ్యతని క్రియేట్ చేయాలనేది నేను ఎప్పటికీ కూడా దానిపైన స్టాండ్ అయి ఉంటాను సార్. బేసిక్ అంటే ఇది టెన్ ఫైవ్ ల్యాక్స్ నుంచి స్టార్ట్ అవుతుంది సార్ లిఫ్ట్ బేసిక్.